Hi guys, welcome back to my channel Geetha Sree World. ఎలా ఉన్నారు అందరూ? ఇదైతే భోగి రోజు మార్నింగ్ అండి. ఇలా భోగి మంట వేసుకున్నాము. ఆ మంటల్లోనే ఇలా నీళ్లు కూడా పెట్టేసిందండి. ఆ భోగి మంటల్లో కాగి నీళ్లు పోసుకుంటే మంచిదని ఇంకా నీళ్ళు అయితే పెట్టింది. ఇంకా ఆ రోజు గుడికి అయితే వెళ్ళొచ్చామండి. ఇంకా సింపుల్గా జరిగిపోయింది, అందుకే పెద్ద vlog ఏం తీయలేదు. ఇదైతే ఆ రోజు ఈవినింగ్ ఇలా ముగ్గు అయితే వేసుకుంటున్నాము. ఇంకా మార్నింగ్ ఇంత పెద్ద ముగ్గు వేయాలంటే చాలా టైం పడుతుంది కదా, అందుకని చెప్పి మమ్మీ నేను అయితే ఇలా ముగ్గు వేసాం. పిన్ని కూడా మధ్యలో వచ్చి జాయిన్ అయింది. ఇంకా అందరం కలిసి ఇలా ముగ్గు వేసేసాము. ఇంకా తర్వాత ఇది నెక్స్ట్ డే మార్నింగ్ మమ్మీ అయితే ఉదయాన్నే లేచి ఫస్ట్ అయితే పాయసం చేస్తుంది. తర్వాత పొంగలి పులిహోర కూడా ప్రిపేర్ చేసిందండి. ఇవన్నీ దేవుడికి నైవేద్యాలు పెట్టడానికని పొద్దున్నే లేచి ఇలా ప్రిపేర్ చేస్తూ ఉంది. ఇక్కడైతే పులిహోరకి అన్నీ కలిపేస్తుందండి మమ్మీ. అయితే పులిహోర, చింతపండు పులిహోర అయితే చాలా బాగా చేస్తుందండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. మా హస్బెండ్కి కూడా మా మమ్మీ చేసే చింతపండు పులిహోర అంటే చాలా ఇష్టం, చాలా బాగుంటుంది. మీరు మీ sankranti ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు? సరదాగా నాతో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఇంకా మమ్మీ ప్రసాదాలన్నీ పూర్తి చేసేసుకున్నారు. తర్వాత అయితే పూజ మొదలు పెట్టుకుందండి. ప్రసాదాలు పూర్తి అయిపోయాక ఇలా ప్రసాదాలు అయిపోయాక పూజ స్టార్ట్ చేసిందండి. ఇలా చీర, బ్లౌజ్ పీస్, ఇంకా తాంబూలం అన్నీ పెట్టుకోవాలని చెప్పింది మమ్మీ. ఇంక ఇలా పెట్టుకొని ఇంకా నైవేద్యాలు ప్రిపేర్ చేసింది కదా, వడపప్పు, పానకం, పొంగలి, పులిహోర, పాయసం ఇవన్నీ చేసి నైవేద్యంగా అయితే పెట్టి పూజ అయితే చేసుకుంది. ఇంక ఇలా పూజ అయిపోయాక ఇంకా ఊర్లోకి దేవుడు అయితే వస్తాడండి. అందుకని చెప్పి మమ్మీ ప్లేట్లో పూలు, టెంకాయ, కాయలు, కర్పూరం, కడ్డీలు అన్నీ తీసుకొని వెళ్తారండి. ప్రతి ఒక్కళ్ళు ఏ ఒకటి తీసుకొస్తారు. పండగ టైంలో ఇలా ఊరేగింపుగా అయితే వస్తారు. చూసారు కదా, అందరు ఇక్కడ నుంచో ఉన్నారు అన్ని ప్లేట్స్ పట్టుకొని. పల్లెటూరులో ఉన్నప్పుడు ఇలాంటివన్నీ బాగా జరుగుతాయండి. సిటీస్లో ఇలాంటివన్నీ మనకేమీ ఉండవు. ఇలా పల్లెటూరులో అయితే ప్రశాంతంగా ఇలాంటివన్నీ జరుగుతుంటాయి. అందరు కలిసి పండగప్పుడు చాలా సందడిగా ఉంటుంది.
చూసారు కదా, దేవుడు అయితే ఇలా దగ్గరికి వచ్చేసాక ఒక్కొక్కరుగా వెళ్ళి వాళ్ళు తెచ్చినవన్నీ ఇస్తారండి దేవుడికి. ఇలా దేవుడికి ఇస్తే వాళ్ళు కొన్ని అక్కడ పెట్టుకొని మనకి టెంకాయ, పూలు, కాయలు, అక్షింతలు ఇలా కర్పూరం అయితే వెలిగిచ్చిస్తారు. ఇటు సైడ్ అయితే పిల్లలందరూ కలిసి టపాసులు అయితే వెలిగిస్తున్నారండి. ఊరేగింపుగా వచ్చేటప్పుడు వెలిగిస్తుంటారు కదా, అలాగా వెలిగిస్తూ ఉన్నారు చిన్న చిన్న పిల్లలందరూ. ఇంక ఇక్కడ ఇంటికి వెళ్ళిపోయేటప్పుడు చూస్తే ప్రతి ఇంటి ముందు ఇలా రంగులతో ముగ్గులతో చూడటానికి అయితే చాలా బాగుంది. అందుకే ఊరికే అలా సరదాగా ప్రతిదీ వీడియో తీస్తూ వెళ్ళాను, మీకు చూపిద్దాం నాతో పాటు సరదాగా అని. ఇంక ఇంటికి వెళ్ళిపోయాక లంచ్ తినేసి ఇంకా చిన్నగా మేము నలుగురు ఇలా ఫొటోస్ వీడియోస్ అయితే తీసుకుంటూ ఉన్నాము ఫ్యామిలీ టైం లాగా. ఇంకా ఇక్కడ పామురాలు వచ్చాయండి, అందుకని సరదాగా ఊరికలా షూట్ చేశాను. ఇంకా మమ్మీ చేసిన స్పెషల్స్ పిండి వంటలు అన్నీ తిని ఇంకా ఊరికే సరదాగా వాకింగ్కి వచ్చాము. మమ్మీ, నేను, తమ్ముడు ముగ్గురం కలిసి ఇలా సరదాగా వాకింగ్కి వచ్చామండి. ఇక్కడైతే చెరువు ఉంటుంది. మమ్మీ వాళ్ళు ఈ చెరువు చుట్టూతే రోజు వాకింగ్ చేస్తారు. మొత్తం చుట్టూతా కంచెలాగా కట్టేశారండి. దీని చుట్టూతా వాకింగ్కి అయితే ప్రతిరోజు వస్తారు. ఈరోజు మేము ముగ్గురం వచ్చాము, సరదాగా బాగుంటుంది కదా అని. ఇక్కడ కనిపిస్తుంది కదండి, ఈ బావిలోనే ప్రతి ఒక్కళ్ళు మంచినీళ్ళు అయితే తీసుకొని వెళ్తూ ఉంటారు. ఈ బావిలో నీళ్లు ఈ పెద్ద ట్యాంకీలో అయితే ప్రతి రెండు రోజులకు ఒకసారి మా ఊరందరికీ వదులుతారండి వాటర్. ఇక్కడ చూసారు కదా, ఎటు చూసినా మొత్తం గ్రీనరీనే. ఇలా సిటీలో అయితే మనకి దొరకదు కదా, ఇలా పల్లెటూరులోనే చూడటానికి అయితే చాలా బాగుంటుంది మొత్తం గ్రీనరీతో చుట్టూతా. ఇటుపక్కేమో మొత్తం చెరువు, ఇటుపక్క చూస్తే మొత్తం పొలాలు, అంతా బాగుంటుంది. ఇక్కడైతే ఎక్కువ శనగ వేస్తారండి, శనగ, పొగాకు అవైతే ఎక్కువ వేస్తూ ఉంటారు. ఇంకా ముగ్గురం కలిసి సరదాగా వచ్చేసాము వాకింగ్కి. వెళ్తూ నేచర్ని అయితే ఎంజాయ్ చేస్తూ సరదాగా చూసుకుంటూ వెళ్ళాము. అప్పుడప్పుడే సూర్యుడు అయితే అస్తమిస్తూ ఉన్నాడండి. ఇంకా అందరం మాట్లాడుకుంటూ ముగ్గురం కలిసి వెళ్ళాము. డాడీ అయితే ఆఫీస్కి వెళ్తాడు కదా, అందుకని డాడీకి కుదరదు. మేము ముగ్గురమే ఎక్కువ టైం స్పెండ్ చేస్తూ ఉంటాము, తమ్ముడు, నేను, మమ్మీ. ఇంకా సరదాగా మాట్లాడుకుంటూ జోక్స్ వేసుకుంటూ అయితే వెళ్తున్నాము. చూసారు కదా, ఇంటి దగ్గర మొత్తం మామిడి చెట్టు, వేప చెట్టు చూడటానికి అయితే చాలా బాగున్నాయి. ఇక్కడ ఈ మందార చెట్టుకైతే మొత్తం ఎర్రటి మందారాలు అయితే పూసి చాలా బాగుందండి చూడటానికి. దూరం నుంచి అంత కనిపించలేదు. ఇంక ఇలానే మాట్లాడుకుంటూ వెళ్తున్నాం. చల్లటి గాలి, పచ్చని చెట్లు, చూ చాలా బాగుంది ఆ రోజైతే. నేచర్ ఆస్వాదిస్తూ వెళ్ళాము ముగ్గురం.
ఇంక ఇక్కడ దాకే వచ్చామండి, ఇంకా దూరం వెళ్ళొచ్చు, ఇంక మళ్ళీ ఎందుకులే అంత దూరం అని చెప్పి ఇంక ఇక్కడ దాకే వచ్చాము. కొంచెం సేపు అక్కడే టైం స్పెండ్ చేసాము ముగ్గురు మాట్లాడుకుంటూ. చాలా బాగుంది ఆ రోజు, పీస్ఫుల్గా అనిపించింది. అందుకని చెప్పి సరదాగా అక్కడే ఉండి మాట్లాడుకొని ఇంకా కొంచెం సేపు ఆగి మళ్ళీ వెళ్ళాము. చూసారు కదా, ఈరోజు ప్రతి ఇంటి ముందు ముగ్గులతో నిండిపోయింది, చూడటానికి చాలా బాగున్నాయి. ఇంకా ముగ్గురం కలిసి ఇంకా సరదాగా ఇంకా తిరిగి వెళ్తూ ఉన్నాము. ఇంకా మమ్మీ వాళ్ళ వాకింగ్ స్పాట్కి అయితే వెళ్తున్నాం. మమ్మీ వాళ్ళు అయితే అప్పుడప్పుడు వస్తారండి ఇటు వాకింగ్కి, ఎక్కువ చెరువు చుట్టూతానే వాకింగ్ చేస్తారు. ఇంక ఇక్కడికైతే తక్కువ, అప్పుడప్పుడు ఎప్పుడన్నా వస్తారనమాట. అందుకని చెప్పి మేము ఇదంతా వాకింగ్ చేస్తుంటాం అని చెప్పి మా మమ్మీ అయితే నన్ను మా తమ్ముడిని తీసుకొచ్చి చూపిస్తుంది. ఇలా మేము వాకింగ్కి వచ్చినప్పుడే ఇలా ఎద్దులు అయితే వెళ్తూ ఉన్నాయి. ఇలాంటివన్నీ సిటీస్లో ఉండవు కదండి, ఇలా పల్లెటూరులోనే ఆ పచ్చటి పొలాలు కానీ వాతావరణం, చల్లటి వాతావరణం, ఇలాంటి ఎద్దుల బండ్లు ఇలాంటివన్నీ ఎక్కువ పల్లెటూరులోనే దొరుకుతాయి. ఇంకా మమ్మీ అయితే మేము వాకింగ్ చేసే ఈ రౌండ్ అంతా చూపిస్తానని చెప్పి తీసుకెళ్తుంది. ఇంక ఇలా ఒక రౌండ్ వేసి ఇంటికి వెళ్ళాం మళ్ళీ. ఇక్కడ మెట్లు కనిపిస్తున్నాయి కదా, ఈ మెట్ల దగ్గర నుంచి వినాయక చవితి అప్పుడు వినాయకుడిని అయితే నిమజ్జనం చేస్తారండి. ప్రతి ఒక్కళ్ళు తీసుకొచ్చి ఇంక ఇక్కడ చేస్తారు. పెద్ద వినాయకుడిని కూడా ఇక్కడే నిమజ్జనం చేస్తారు మా ఊర్లో వరకు. ఇలా కొంచెం ముందుకు వచ్చాక ఇటు లెఫ్ట్లోనే హైవే అయితే కనిపిస్తుందండి. చీరాల వెళ్ళే రూట్ ఇటు నుంచే వెళ్తారు. ఇంకా అది కనిపిస్తుంది రూటు. ఇంకా అక్కడ కనిపిస్తుంది కదండి లెఫ్ట్లో గోపురం లాగా కనిపిస్తుంది కదా, అక్కడే శివాలయం. నిన్న నేను మమ్మీ వెళ్ళి మొత్తం గుడి క్లీన్ చేసి వచ్చాం కదా, అక్కడే ఆ శివాలయంలోనే దాని ఆపోజిట్లోనే ఇక్కడైతే బ్రహ్మంగారి టెంపుల్ అయితే ఉంటుంది. అది కూడా ఈ వాకింగ్ దగ్గర నుంచి బాగా కనిపిస్తాయండి. ఈ రెండు రోడ్డు దగ్గరే ఉంటాయి. ఇలా రైట్లో చూస్తే ఇదంతా చెరువు అండి. లెఫ్ట్లో అయితే గుడి కనిపిస్తుంది. బ్యాక్ సైడ్ అయితే శివాలయం ఉంటుంది, హైవే ఉంటుంది. ఈ సంక్రాంతికి మీరు ఏమేం పిండి వంటలు చేసుకున్నారు సరదాగా నాతో కామెంట్ చేయండి. మేమైతే నెక్స్ట్ రేపటి వీడియోలో అయితే చూపిస్తాను. చక్రాలు, మిక్చర్ అయితే చేసింది మమ్మీ, అవైతే నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఈరోజు sankranti కాబట్టి ఈరోజు ఏం చేసుకోలేదండి, నెక్స్ట్ డే అయితే చేసుకున్నాము. అది రేపటి వీడియోలో అయితే చూపిస్తాను మీకు.
ఇదైతే నేరేడు చెట్టు అంట. మా తమ్ముడు అయితే చెప్తున్నాడు ఇప్పుడే, సీజన్లో అయితే చాలా బాగా కాస్తాయి, కిందంతా పడితే అందరు వచ్చి ఏరుకుంటారంటండి. ఇక్కడ ఇది మొత్తం నేరేడు చెట్టు. ఇప్పుడైతే ఏం లేవండి, ఏం కనిపించలేదు ఒక్కటి కూడా, సీజన్ కాదనుకుంటాను. ఇంక ఇవైతే పెద్దవి మర్రి చెట్లు అండి, రెండు ఉంటాయి పెద్ద పెద్దవి అక్కడే పక్క పక్కనే. ఇవైతే ఎన్నో సంవత్సరాల నాటి అండి, కొన్ని వందల సంవత్సరాల నాటివి. ఈ చెరువు పక్కనే ఉంటాయి ఈ రెండు. వాటికి పెద్ద పెద్ద ఊడలు కూడా ఉంటాయి. నైట్ టైం అయితే కొంచెం భయం వేస్తుంది ఇటు సైడ్ రావాలంటే. వీళ్ళిద్దరు చూసారా మాట్లాడుకుంటూ వెళ్ళిపోతున్నారు, వెనక నేను వస్తున్నానా రావట్లేదా అని చూడకుండా. చూసారు కదా ఎంత పెద్ద మర్రి చెట్లు. ఇలాంటివన్నీ చూసినప్పుడు చాలా బాగా అనిపిస్తుంది. ఇలాంటివన్నీ పల్లెటూరులోనే ఉంటాయి కదా, సిటీల్లో అయితే ఎక్కువ కొట్టేస్తూ ఉంటారు చెట్లు. ఎలా అయినా పల్లెటూరు వాతావరణమే వేరండి. పచ్చని చెట్లతో పొల్యూషనే లేకుండా ప్రశాంతంగా ఉంటుంది వాతావరణం కానీ గాలి కానీ అంతా బాగుంటుంది. మొత్తం గ్రీనరీగా ఉంటుంది ఎక్కువ. అందుకే నేనైతే ఎక్కువ మా ఊరిని మిస్ అవుతూ ఉంటాను. ఖచ్చితంగా ఇక్కడికి వచ్చినప్పుడు ఇలా వాకింగ్ స్పాట్కి అయితే వెళ్తూ ఉంటాము. తమ్ముడు, మమ్మీ, నేను ముగ్గురం కలిసి వెళ్తూ ఉంటాము సరదాగా. విడిగా అయితే ఎవరి పనిలో వాళ్ళు బిజీ అయిపోతాం కదా, అందుకని ఇలా కలిసినప్పుడు మటుకు ముగ్గురం బాగా ఎంజాయ్ చేస్తాం. ఇదైతే హై స్కూల్ అండి. ఇంకా హై స్కూల్లోంచి అయితే ఇంటికి వెళ్తున్నాము, లేట్ అయింది కదా ఇప్పటికే అని. చూసారు కదా ఇప్పుడిప్పుడే చీకటి పడుతుంది, అందుకని చెప్పి ఇంక ఇంటికి అయితే వెళ్తూ ఉన్నాము. మా తమ్ముడు అయితే ఇంక ఇంటికి వెళ్ళినమ్మటే జూడియోకి అయితే తీసుకెళ్ళాడండి. నన్ను మా మమ్మీని అయితే మా తమ్ముడు బాగా తిప్పుతూ ఉంటాడు, అక్కడికి వెళ్దాం ఇక్కడికి వెళ్దాం అని వచ్చినప్పుడల్లా. ఇంకా ముగ్గురం కలిసి సరదాగా జూడియోకి అయితే బయలుదేరాము. ఇంకా స్టార్ట్ అయ్యామండి, బయలుదేరాము, జూడియోకి అయితే వెళ్తున్నాము. ఏమన్నా ఉంటే సరదాగా ఏమన్నా తీసుకుందామని వెళ్ళాము. చూసారు కదా ఇలా పక్కనే నిండు చంద్రుడు, చల్లటి గాలి. ఆ రోజు అయితే చాలా బాగా అనిపించింది ఇలా సరదాగా వెళ్ళటం. నా వీడియోస్ మీకు నచ్చుతున్నట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా మాటల్లోనే జూడియోకి అయితే వచ్చామండి. స్టాక్ ఏం లేదు, మొత్తం ఖాళీ అయిపోయింది. అందుకని పక్కనే చెన్నై షాపింగ్ మాల్ కూడా ఉంది, ఇంకా అక్కడికైతే వెళ్ళలేదు. ఇది కొత్తగా పెట్టారు. ఇంకా దాని ఆపోజిట్లోనే ఇక్కడైతే ఇలా చాట్ బండి అయితే ఉంటుందండి. ఇక్కడ టేస్ట్ అయితే బాగుంటుందని మా తమ్ముడు తీసుకొచ్చాడు. ఫస్ట్ అయితే ఇలా పొటాటో బజ్జీ అయితే ఇప్పించాడు, ఆనియన్ నిమ్మకాయ పిండి చాలా బాగుంది. తర్వాత చాట్ అయితే తినేసి ఇంక ఇంటికి అయితే వచ్చేసామండి. మేము ఇంటికి వచ్చేసరికి ఈ కుక్క అయితే మా ఇంటి ముందు కాపలాగా వస్తూ ఉంటుంది ఎప్పుడు. దానికి స్పెట్స్ పెట్టి ఆట పట్టిస్తున్నాడు. ఇంతే అండి వీడియో. రేపటి వీడియోతో నేను మిమ్మల్ని మళ్ళీ కలుస్తాను. Thank you for watching. Bye guys.